ప్రజలు ఆ ఉద్దేశంతో కూటమి వైపు ఏమైనా మరలు ఉండొచ్చా? మూడు రాజధానుల అంశం ఫెయిల్ అయిపోయింది, అసలు రాష్ట్రానికి రాజధాని లేదు, ఉన్న ఉమ్మడి రాజధాని కూడా ఇప్పుడు తెగదింపులు జరిగిపోతున్నాయి. సో ఇది ప్రభుత్వాన్ని బాగా వెంటాడింది మీ అధికారంలో ఉన్నప్పుడు, ఒప్పుకుంటారా?
సార్ అదేం కాదు సార్, ఒక నిజంగా ఈ రాష్ట్ర పరిస్థితి మనం విభజన తర్వాత చూసాం. విభజన తర్వాత ఒక రాష్ట్ర రాజధాని ఏర్పడాలంటే రాజధానికి కావలసిన మౌలిక వసతులు ఎక్కడ ఉన్నాయనేది మనం రాష్ట్ర వ్యాప్తంగా చర్చ చేస్తే విశాఖపట్నం అనేది మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంది, అదేవిధంగా ఒక ఫిష్ హార్బర్ ఉంది, తర్వాత చూసుకుంటే రైల్ ట్రాన్స్పోర్ట్ ఉంది, రోడ్ ట్రాన్స్పోర్ట్ కనెక్టివిటీ ఇవన్నీ ఉన్నాయి.
మీరు మాట్లాడే.
అమరావతిలో మనం చూసాం కదా సార్, కనీసం ఒక 60 ఫీట్ రోడ్డు ఉంది సార్ అమరావతి ఊర్లోకి వెళ్ళడానికి కట్టేదానికి.
బట్ అదే అమరావతికి జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు.
కనీసం ఏ విధంగా విజనరీ ఉంది మీకు అడుగుతున్నాం. ఒక ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన శరవేగంగా సార్.
అదే అమరావతిని వెంకటరమణ గారు, అదే అమరావతికి జగన్మోహన్ రెడ్డి ఒప్పుకున్నారు.
సార్ మేమేమంటున్నాం, మూడు రాజధానులు అమరావతిని రాజధాని కాదనట్లేదు. అదే ఇప్పుడు ఏదైతే ఉందో కార్యనిర్వాహక రాజధాని ఏదైతే ఉందో మొత్తం మన మూడు రాజధానులు న్యాయ రాజధాని, శాసన రాజధాని అని చెప్పాం. మేము అమరావతిని మూడు ప్రాంతాల్ని సమూలంగా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో మూడు ప్రాంతాలకి మనం గతంలో ఏంటి ఏదైతే ఉన్నాయో ఈ తెలంగాణ విభజన తర్వాత మళ్ళీ రాష్ట్రాల్లో విభజన అనేది మళ్ళీ రాకుండా అన్ని ప్రాంతాల్ని సమానంగా ఉద్దేశంతో చేస్తే ఇక్కడ తక్కువ డబ్బులు ఖర్చుతో విశాఖపట్నాన్ని మనం డెవలప్ చేసుకోవడానికి కావాల్సిన అవకాశాలు మెండుగా
వెంకటరమణ గారు
ఆ డౌట్ ఎందుకు వచ్చింది?
ఉన్నాయి.
మళ్ళీ రాష్ట్రాన్ని ఆల్రెడీ విడిపోయిన రాష్ట్రం మళ్ళీ ఆంధ్రప్రదేశ్ లో రెండు భాగాలు అయితే అన్న డౌట్ ఎందుకు వచ్చింది మీకు?
దాన్ని మీరు మర్చిపోయి అమరావతి రాజధాని అని ఒక ఏ విధంగా అనుకుంటారు సార్? రెండు భాగాలు కాదు సార్, ఎక్కడైతే వెనుకబడిన ప్రాంతాలు ఉంటాయో ఉద్యమాలు అనేవి ఎప్పుడూ వస్తూనే ఉంటాయి. వెనుకబడిన ప్రాంతాలకి మనం గతంలో చూసాం, ఏదైతే తెలంగాణలో వెనుకబడిన ప్రాంతం కాబట్టి ఆ రాజధానాలు సాధించుకున్నారు. 30 ఏళ్ళు 40 ఏళ్ళు పరిపాలన వచ్చిన తర్వాత ఏదైతే రాయలసీమ ఉత్తరాంధ్ర జిల్లాలో అభివృద్ధికి నోచుకోలేక వలసల ప్రాంతం ఇది. ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడంలో తెలుగుదేశానికి ఉన్న నష్టం ఏంటి చెప్పండి? ఈ ప్రాంతంలో ఉన్న ఏ అవకాశాలు రాజధానికి కావలసిన అవకాశాలు లేవో చెప్పమనండి చూద్దాం.
సో మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రాంతం అభివృద్ధి చెందిందా?
చెందింది విశాఖపట్నం, మీరు చూడండి, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ భోగాపురంలో వచ్చింది. అదేవిధంగా సిమిలర్గా రైల్ కనెక్టివిటీ ఎక్కడ చూసినా సరే మీకు రోడ్ కనెక్టివిటీ Vizag వచ్చి ఒకసారి చూడండి, ప్రపంచ నగరాలకు ధీటుగా విశాఖపట్నం కనబడుతుంది. మీరు అది ఏ విధంగా చూడలేకపోతున్నారో, ఎందుకంటే ఈ కూటమి ఏదో కళ్ళకు గంతలు కట్టుకునేటట్టు మాట్లాడుతున్నారు. అవకాశాలు ఉండాలి కదా.
ఒక్క నిమిషం,
ఇప్పుడు నేనే నా ఊరు వెళ్ళాలంటే నాకు ట్రాన్స్పోర్ట్ ఉండాలి. ఆ ఊరికి ట్రాన్స్పోర్ట్ లేకుండా మనం ఏ విధంగా వెళ్తాం?
వన్ సెకండ్ వెంకటరమణ గారు.
వెంకటరమణ గారు,
పదే పదే నన్నే ప్రశ్నలు వేస్తున్నాడని మీరు ఏమనుకోవద్దు దయచేసి, ఎందుకంటే మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి మిమ్మల్ని అడగాలి.
చెప్పండి సార్. సార్
ఇప్పుడు మూడు రాజధానులకి మేము కట్టుబడి ఉన్నామని ఖచ్చితంగా మీరు గట్టిగా చెప్తున్నారు, సంతోషం.
అడగండి సార్.
మరి మూడు రాజధానుల బిల్లు వెనక్కి ఎందుకు తీసుకున్నారు? మరింత సమర్థవంతంగా మేము బిల్లు పెడతామన్నారు, ఇవాళ వరకు మళ్ళీ మూడు రాజధానుల బిల్లు అసెంబ్లీలో ఎందుకు పెట్టలేదండి?
అవును సార్.
మీరు టర్మ్ అయిపోయే వరకు చట్టబద్ధత ఉండాలి కదా దానికి. బిల్లు ఏమో వెనక్కి తీసుకున్నారు మూడు రాజధానుల బిల్లు.
సార్ టర్మ్ అయిపోయే వరకు ఒకటి చెప్తున్నాం, మేము ఎలక్షన్కి వెళ్ళేటప్పుడు కూడా చూడండి సార్, మేము చూడండి మా సార్ మీరు అదే చెప్తున్నాను సార్.
ఆ తర్వాత
ఎందుకంటే మేము ఎప్పుడైతే మూడు రాజధాని విశాఖపట్నం రాజధాని వేస్తామనగాని నుంచి మీరు కోర్టులో ఎంతమందితో తెలుగుదేశం ప్రభుత్వం కేసులు వేయించింది మీరు చూశారు. అదేవిధంగా దానిలో కూడా సమర్థవంతంగా మేము కూడా మన ఎలక్షన్కి వెళ్ళేటప్పుడు కూడా విశాఖపట్నం రాజధాని, విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారం అని చెప్పి మా ముఖ్యమంత్రి ధైర్యంగా వెళ్ళారు. ఇంకేం కావాలండి, ఇంకేం చెప్పాలి చెప్పండి?
కాదండి, మళ్ళీ అసెంబ్లీలో సమర్థవంతమైన బిల్లు ఎందుకు పెట్టలేదు అని అడుగుతున్నాను నేను.
ఇందులో ఏమైనా దాపరికం ఉందా?
కాదండి, మళ్ళీ సమర్థవంతంగా బిల్లు మళ్ళీ మూడు రాజధానుల బిల్లు ఎందుకు పెట్టలేదు అసెంబ్లీలో అని
సో
అంటే మనకి ఎలక్షన్ మోడ్ వచ్చేసిన తర్వాత సార్ మూడు
అడుగుతున్నాను.
అది పెట్టకపోను భవిష్యత్ ప్రణాళిక కూడా చెప్పలేనటువంటి
రాజధానులు బిల్లు పెట్టకపోయినా సరే ఈరోజు
ప్రణాళిక చెప్పలేదు.
పరిస్థితి, భవిష్యత్ ప్రణాళిక కూడా చెప్పలేనటువంటి పరిస్థితిలోకి వెళ్ళిపోయారు.
ప్రజల్లోకి చెప్పాం కదా సార్, మేము విశాఖపట్నం రాజధానిగా చేస్తాం, విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారం అని చెప్పాం కదా సార్. ఇంకా ప్రజలకి
Right, one second.
Sir మేము మీకు కరెక్ట్గా చెప్తున్నాం. మేము ఏంటంటే మేము పబ్లిక్గానే చెప్పాం కదా, ప్రజల ముందుకు వచ్చి చెప్పారు కదా. మా ముఖ్యమంత్రి గారు విశాఖపట్నంలో రాజధానిగా పెట్టి విశాఖపట్నాన్ని మేము ప్రమాణ స్వీకారం కూడా చేస్తామని చెప్పారు. ఇంక ఇంతకంటే ఇంకా బిల్లుకి దీనికి ఏం సంబంధం సార్? ప్రజలందరూ కూడా ఈ రాజధాని అనేటప్పుడు ప్రజల్లో ఉన్న స్పందన చూస్తారు కదా సార్. రేపు 4వ తారీఖు ఎలక్షన్లో
రైట్
మమ్మల్ని ఏ విధంగా ఆదరిస్తారో విశాఖపట్నం రాజధానిగా.
బాజీ గారు,
సార్ చెప్పండి.
రాజధాని.